ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మనకి ముహూర్తభాగం ప్రత్యేక తరగతులు అనేటువంటి కార్యక్రమంలో ఇప్పటి వరకు కూడా మనం చాలా పాఠాలు చెప్పుకున్నాం. 40 పాఠాలు చెప్పడం పూర్తయింది. ఇది 41వ పాఠం. ఈ 41వ పాఠంలో మనం గర్భాధానం, పుంసవనం, సీమంతం ఇలాంటి పాఠాలన్నీ చెప్పుకుంటూ జాతకర్మ గురించి చెప్తున్నాం. ఈ జాతకర్మ అనేటువంటిది చాలా గొప్పది. అంటే పుట్టిన వెంటనే శిశువుకు చేసేటువంటి కర్మని జాతకర్మ అంటారు. ఇది నాలుగవది, సీమంతం తర్వాత జరిగేటువంటి ఒక శుభప్రదమైనటువంటి కార్యక్రమం. అయితే దీన్ని ఇప్పుడు నామకహ చేస్తున్నారు. పుట్టిన వెంటనే, శిశువు పుట్టిన వెంటనే చేయాలన్నమాట. ఇది ఇక్కడ చేయకపోవడం మూలంగా ఏమైందంటే ఆ డెలివరీ టైంకి ఆ పిల్లవాడి తండ్రి దగ్గరలో లేకపోవడం కానీ, ఇంకొక కారణాల వల్ల కానీ ఏదైనా అలా అయినప్పుడు దీన్ని ఏం చేస్తారంటే మరలా ఉపనయనం వరకు వెళ్ళిపోతుంది. ఉపనయనంలో కానీ స్నాతక వ్రతంలో కానీ చేస్తారు దీన్ని అనమాట. అంటే మొత్తం మీద అన్నిటి విధాలా కూడా తప్పనిసరిగా చెయ్యాలి, చేయకపోవడం అనేది ఉండదు. మన హిందూ ధర్మంలో ఏమవుతుందంటే ఏ విధంగా చేయాల్సింది చేయలేకపోయినా దానికి తూష్ణీగా అయినా అంటే కొద్దిగా అయినా చేస్తారనమాట. చూడండి, కృత్యత్రయాలను ఉంటాయి. కృత్యత్రయములు అంటే మానవ జీవితంలో చేయవలసినటువంటి మూడు ధర్మాలు చెప్పాను గతంలో నేను. బియ్యం, ధాన్యం, సువర్ణం, ఆవు నెయ్యి. ఈ మూడు ఆ సమయానికి లేకపోయినా కనీసం ఎంతో కొంత 100 రూపాయలు 100 రూపాయలు 100 రూపాయలు చొప్పునైనా సరే ఏదో ఒక విధంగా అక్కడ ఉన్న బ్రాహ్మడికి ఇస్తారు. అదే కుదరకపోతే ఒక చిల్లరి పైసా, ఒక రూపాయి బిళ్ళైనా చేస్తారనమాట. మంత్రం మాత్రం తప్పదు. అదేవిధంగా ఈ జాతకర్మ అనేటువంటిది కూడా మనం పుట్టిన వెంటనే చేసేటువంటి సంస్కారం కాబట్టి చెయ్యాలి. ఒకవేళ కుదరకపోయినా ఎప్పుడప్పుడు చేయాలి. కానీ మనం దీని గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే షోడశ మహాకర్మల్లో ఒకటి జాతకర్మ, అంటే పుట్టిన వెంటనే చేసేటువంటి సంస్కారము. అక్కడ సంకల్పం కూడా ఉంటుంది. శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అంటే భగవానుడికి ఇష్టం అన్నమాట. అంటే ఈ జాతకర్మ కనుక చేసినట్లయితే మానవ జీవితంలో ఏ ఏ కర్మలు ఎలా జరగాలో ఆ విధంగా జరిగినప్పుడు ఇది పరమేశ్వరుడికి ఇష్టపూర్వకమైనటువంటిది కాబట్టి, ఇష్టమైనటువంటిది కాబట్టి దీన్ని మనం ఆ విధంగా చేస్తాం అన్నమాట. ఇది ఒక భాగం అన్నమాట. శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మద్ధర్మపత్న్యాం, నా యొక్క ధర్మపత్ని, మద్ధర్మపత్న్యాం జాతస్య పుట్టాడు, కుమారస్య జాతకర్మ కరిష్యే అని సంకల్పం చెప్పి ఈ కార్యక్రమం చేయిస్తారు పురోహితులు అనమాట. ఇది గుర్తుపెట్టుకోవాలి.
దేశకాలములను అనుసరించి నా ధర్మపత్ని యందు జన్మించిన కుమారునకు జాతకర్మము చేయుచున్నాను. దాని అర్థం అదనమాట. దేశకాలం అంటే కాలం, దేశం, వైపరీత్యం ఇవన్నీ కొన్ని ఉంటాయి. దేశకాలమాన వైపరీత్యాలను బట్టి శాస్త్రాన్ని పాటించమని చెప్తోందనమాట. అంటే ఉదాహరణకి మనం అమెరికా వెళ్ళాం, సంధ్యావందనం చేసుకోవడం కుదరదు కాబట్టి దానికి తూష్ణీయ ఏదో ఊరికే కొద్దిగా నీళ్లు తొలుగునైనా సరే దాన్ని సంస్కారంగా చేయమంటున్నాడు, మానేయొద్దు అంటున్నాడు అనమాట. అలాగే కాలం కాని కాలం, సమయం కాని సమయం, తుఫాను పడుతుంది, అటువంటిప్పుడు కొన్ని కొన్ని స్నానం చేయడానికి కూడా అవకాశం ఉండదు, లేకపోతే బస్సులో ప్రయాణంలో ఉంటాం, ఎక్కడో ఉంటాం. అంచేత ఏంటంటే దేశ కాలమాన వైపరీత్యం. వైపరీత్యాలంటే తుఫాన్లు, సునామీలు, ఇటువంటివి, భూకంపాలు, వాటిని వైపరీత్యాలు అంటారనమాట. న్యాచురల్ కెలామిటీస్ ఇంగ్లీష్లో. కాబట్టి ఆయా సమయాలలో ఎలా అనుకూలంగా ఉంటే అలా చేయమన్నాడు. కాబట్టి దేశ కాలమానాల్ని అనుసరించి మంత్రంలో చెప్పాడనమాట. దేశ కాలమానాలను అనుసరించి నా ధర్మపత్ని యందు జన్మించినటువంటి ఈ కుమారుడికి నేను జాతకర్మ చేస్తున్నాను అని సంకల్పం అన్నమాట. అని సంకల్పించి ఎలా చేస్తారు ఇది? పుట్టిన శిశువుకి దీనికి ఏం చెప్పారంటే వత్స మహర్షి చే చూపబడిన, ఈ వత్స మహర్షి అనేటువంటి ఆయన ఒక మంత్రాన్ని ప్రతిష్ఠించాడు. ఏమంటే దేవస్పరి. ఈ పూర్తిగా ఈ మంత్రం పురోహితులు చెప్తారనుకోండి, మంత్ర ప్రారంభం చెప్పాను. దివస్పరి అనేటువంటి మంత్రంతో ఆ శిశువుని ముట్టుకోవాలి. అలా ముట్టుకున్నట్లయితే అక్కడ ఆ అబ్బాయి సంస్కరింపబడతాడు. అదేవిధంగా జాతకంలో ఏ విధమైనటువంటి దోషాలు ఉన్నప్పటికీ పుట్టిన వెంటనే మనం ఆ జాతక దోషాలు చూడడం కాబట్టి ఆ జాతక దోషాలు కూడా హరింపబడతాయన్నమాట. అంచేత ఆ విధంగా ముట్టుకోమని చెప్తున్నాడు. అటు పిమ్మట ఆ తర్వాత ఏం చేయాలట, ఇదంతా కూడా వైదిక సంస్కారం పురోహితులు చేయించేటువంటిది మీకు కూడా చెప్తున్నా. అస్మిన్నహగం సహస్రం అనేటువంటి మంత్రం ఉంటుంది. అస్మిన్నహగం సహస్రం అనేటువంటి మంత్రం చెప్తూ పురోహితుడు చెప్తూ ఉంటాడు. ఆ మంత్రంతో తన ఒడిలో శిశువును ఉంచుకోవాలి. ఎవరు? తండ్రి. ఆ బిడ్డని తీసుకుని శిశువుని ఒళ్ళో పెట్టుకుంటాడు అనమాట. ఒళ్ళో పెట్టుకున్నప్పుడు బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే దక్షిణ శిరస్సుగా పెట్టుకోవాలి. చాలామంది తెలియక ఏంటంటే అన్నప్రాసన దగ్గర మిగతా కార్యక్రమాల్లో కూడా బారసాలు చేసేటప్పుడు తెలియకుండా ఉత్తర శిరస్సుగా ఈ పిల్లవాడిని ఉంచుకుంటున్నారు. చెప్పేవాళ్ళు అలాగే ఉన్నారు, చేసేవాళ్ళు అలాగే ఉన్నారు అన్నట్టుగా అయిపోయింది. కాబట్టి మీరు ఎప్పుడైనా అక్కడికి వెళ్ళినప్పుడు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే దక్షిణ శిరస్సుగా పెట్టే సంస్కారం చెయ్యాలి. ఉత్తర శిరస్సుగా పెట్టి సంస్కారం చేసినట్లయితే అది తప్పు.
అది ఎప్పుడు ఏం చేయాలి? అస్మిన్ హగం సహస్రం అనేటువంటి మంత్రం ఉంటుందన్నమాట. ఆ మంత్రంతో తన ఒడిలో శిశువును ఉంచుకోవాలి. తదుపరి అంగాత్ సంభవసి హృదయాదజాయసే వేదో వై పుత్రనామాసి అని చెప్పేసి ఒక మంత్రం ఉంది. ఆ మంత్రంతో శిశువు యొక్క శిరస్సున కుడి చేతి వేయాలి. శిశువు యొక్క శిరస్సు మీద కుడి చేతిని బోర్లించాలన్నమాట తండ్రి. అంగాదంగా సంభవసి అనేటువంటి మంత్రం ఉంటుందన్నమాట. ఇదంతా జాతకర్మలో పాత్రలు, పార్ట్లు అన్నమాట. అలా కుడి చేతిని ఉంచాలి. అదేవిధంగా ఆ మంత్రములనే ఏ మంత్రం అయితే ఉందో ఆ మంత్రాన్ని తండ్రి శిశువు యొక్క కుడి చెవిలో చెప్పాలి. బ్రహ్మగారు చెప్తూ ఉంటారు. బ్రహ్మగారు చెప్పిన తర్వాత ఆ మంత్రాన్ని ఈ తండ్రి ఈ పిల్లాడి చెవిలో చెప్పాలి. చూడండి ఎంత గొప్ప సంస్కారం ఇదంతా కూడా. ఇలా సంస్కరింపబడితే వాడు ఖచ్చితంగా తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమంలో జాయిన్ చేయడు, తల్లిదండ్రులను వెడలగొట్టడు, తల్లిదండ్రుల ఆస్తులు లాక్కోడు, సంస్కారంగా చేస్తాడు. నువ్వే సంస్కారం మానేసావు, నీకు ఏదైతే చెప్పిందో అవన్నీ మానేసావు. అంచేత వాడు నిన్ను వృద్ధాశ్రమంలో జాయిన్ చేశాడని ఇప్పుడు ఏడవడం ఎందుకు? మనం చేయాల్సినటువంటి పనులని మనం మానేసేసి ఇప్పుడు వాడేదో వృద్ధాశ్రమంలో జాయిన్ చేశాడని ఏడిస్తే ప్రయోజనం ఏముంటుందండి? అంచేత ఏంటంటే ఇవన్నీ కూడా ఆనాడే చెప్పారు. అప్పుడే శిశువు పుట్టిన వెంటనే ఈ కార్యక్రమాలు కనుక చేసినట్లయితే వాడిలో సంస్కారం పెరుగుతుంది అన్ని విధాలా కూడా. అంచేత ఈ అంగాదంగా సంభవసి హృదయాదది జాయసే వేదో వై పుత్రనామాసు అని చెప్పే మంత్రం ఉంది. ఆ మంత్రాన్ని ఏం చేయాలట? శిశువు యొక్క కుడి చెవిలో చెప్పాలి, ఎడం చెవి కాదు, మళ్ళీ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, తేనె నేతిని కలిపి దానిని బరిహస్సుతో, చెప్పానుగా బరిహస్సు అంటే తేడా ఉంది మీకు. శుభకార్యాలకు వాడేది బరిహస్సు, ఆబ్దిక కార్యక్రమాలకు వాడేది దర్భ. అంచేత గవుక్కున ఎవరైనా పంతులు గారి పెళ్లి దగ్గరికి పట్టుకొచ్చినప్పుడు అంటే దర్భలు దర్భలు అనకండి, దర్భ కాదు బరిహస్సు అనాలి దాన్ని. బరిహస్సు. మీకు బరిహస్సుకి దర్భకి తేడా ఉంది, మీకే తెలుస్తుంది. బరిహస్సు కోసి వారం రోజులు పక్కన పెడితే కుళ్ళిపోతుంది అది. ఇదే బరిహస్సు అనుకోండి, మీరు కోసిన తర్వాత ఒక సంవత్సర కాలం పాటు అలా ఉంటుంది, అస్సలు పాడవదు. దర్భ అయితే కుళ్ళిపోతుంది. దర్భలు కోసి మీరు పక్కన పెట్టినప్పుడు అది వారం రోజులకే కుళ్ళిపోతుంది. బరిహస్సు అయితే అది కుళ్ళదు, ఒక సంవత్సర కాలం పాటు ఉంటుంది. పైగా బంగారు రంగులో ఉంటుంది అది. అది గుర్తుపెట్టుకోవాలి. ఈ బరిహస్సు తీసుకుని తేనె నెయ్యి మంచివి తీసుకోవాలి, మళ్ళీ శిశువుకు పెట్టేది కాబట్టి మంచివి తీసుకోవాలి. వాటిని కలిపి బంగారం కూడా దానికి జోడించి ఈ కింది మంత్రములతో పిల్లవాడికి ప్రాసన చేయించాలి. ఈ పిల్లవాడికి ఏం చేయాలట? ఈ తేనెని నేతిని పుట్టిన వెంటనే పెట్టచ్చు అనమాట. పుట్టిన వెంటనే తల్లి పాలే ఇస్తారు. అయితే ఈ తేనె నెయ్యి కూడా నెంబర్ 1 అవ్వడానికి ప్రయత్నం చేయాలి. కింది మంత్రములతో పిల్లవాడికి తండ్రి ఈ బరిహస్సు బంగారం కలిపి పట్టుకుని ఆ కుర్రవాడి నోట్లో ప్రాసన అంటే ఏంటి? తినిపించడం అనమాట. అన్నప్రాసన అంటారంటే అన్నం తినిపించడం అని. ప్రాసన చేయించాలి. దానికి మంత్రాలు ఉన్నాయి. మేధాంతే దేవ సవిత అనేటువంటి మంత్రం ఉంటుందన్నమాట. అది కూడా గురువుగారు చదువుతారు. ఆ మంత్రంతో ఈ పిల్లవాడికి ప్రాసన చేయించాలి. ఈ మంత్రముతో ప్రాసన ఒక్కసారే చేయించాలట. 3 సార్లు అనుకుంటారు కొంతమంది, 3 సార్లు చేయి, 3 సార్లు చేయండి, తెలిసి తెలియని ప్రతి వాడు కూడా అక్కడ చేరుతూ ఉంటాడు. 3 సార్లు 3 సార్లు అంటే అనమాట గొప్ప, 3 సార్లు ప్రదక్షిణ, 3 సార్లు అంటే 3 అంటే గొప్ప అని కాదు, ఒకే ఒక్కసారి చేయించాలి. అది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్షేత్రిగై అనేటువంటి ఒక మంత్రం ఉంది. ఆ మంత్రంతో స్నానం చేయించాలట. స్నానం చేయించడం అంటే మార్జన అనమాట. దానికి స్నానం అని పేరు. పుట్టినటువంటి శిశువుకి వెంటనే మనం చేయించడం స్నానం, పుట్టిన వెంటనే చేసేవారు. ఇవన్నీ కూడా హాస్పిటల్స్లో అయితే కుదరవండి, వాళ్ళు ఒప్పుకోరు, డాక్టర్ గారు అవతల పంపుంటాడు. అంచేత ఇవి పూర్వకాలం జరిగేవి ఇళ్లలో. మరి వేళ పురుడు ఎవరైనా సరే, ఎంత భేదవాళ్ళైనా సరే 99% కాదు 100% కూడా వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళే పురుడు పోస్తున్నారు. కాబట్టి అక్కడ నేను జాతకర్మ చేస్తానని పంతులు గారిని తీసుకెళ్ళి ఈ మంత్రాలు చదివించేసి బరిహస్సు పట్టుకొచ్చేసి ఇవన్నీ చేస్తుంటే అవతలకి ఏంటి ఏంటి వీళ్ళు అంటాడు డాక్టర్. అంచేత ఇవి అందుకే మనకి కుదరకుండా పోయాయి. పూర్వకాలం అయితే ఇంట్లోనే ఉండేది. పురిటి గది, ముట్టుగది, స్నానాల గది, వంటగది అలా విడివిడిగా ఉండేవి. ఇప్పుడు ఈ హాస్పిటల్స్లో పురుడు కాబట్టి ఇప్పుడు కుదరట్లేదు. కాబట్టి మనం ఏం చేస్తున్నాం, ఉపనయనంలో కానీ ఇంకా కుదరకపోతే స్నాతక వ్రతంలో కానీ ఈ కార్యక్రమాలను తప్పనిసరిగా చేస్తున్నారు. చూడండి కావాలంటే మీరు. ఈ మంత్రంతో ఏం చేయాలట, స్నానం మార్జన అంటే ఆ ఉదకం శిరస్సు మీద జల్లుతారనమాట ఒకసారి. అటు తర్వాత స్నానం చేయించాలి లెక్క ప్రకారం. ఇవన్నీ కుదరవు. అప్పుడు మనం ఏం చేస్తామంటే పీటల మీద కూర్చుంటాడు కాబట్టి అబ్బాయి స్నానం ఊరికే ఇదే మార్జనే మళ్ళీ స్నానం, మార్జన is equal to స్నానం ఆ సమయంలో. తర్వాత పెరుగు, నెయ్యి కంచు పాత్రలో వేసి, అక్కడ కంచు దొరకట్లేదు ఈ మధ్య ఎప్పుడు. కంచు చూసిన వాళ్ళు చాలామంది తక్కువ మంది కూడా ఉన్నారు ఇప్పట్లో చెప్పాలంటే. కంచు చూసిన వాళ్ళు ఒక 10% కూడా ఉండరు. కాబట్టి కంచు పాత్ర లేవు. పెరుగు, నెయ్యి కంచు పాత్రకు బదులుగా వెండి పాత్రలో కానీ ఇత్తడి దాంట్లో కానీ వేసి ఓంకారముతో ఓం అంటూ ఆ మంత్రము చెప్పి ఆ పాత్రతోనే శిశువునకు ఒక మారు ప్రాసన చేయించాలి. ఇక్కడ ఏం చేసాం, పెరుగు, నెయ్యి ఇవి కూడా శుభ్రమైనవి తీసుకోవాలి. ఎక్కడ బజార్లో దొరికేది అది ఇది కాకుండా స్వచ్ఛంగా ఉండేలా చూసుకోవాలి. కంచు పాత్రలో వేసి, వెండి పాత్రలో కానీ వేసి ఓంకారంతో ఓం ఓం అని చెప్పేసి మంత్రం చెప్తూ, దానికి మళ్ళీ మంత్రం ఉంటుంది అక్కడ, ఆ మంత్రం చెప్పి పురోహితులు చెప్తారు. ఆ పాత్రతోటి శిశువుకి ఒకసారి ప్రాసన మళ్ళీ చేయించాలి. ఈ మిగిలిన దానిని ఏదైతే ఉందో ఒకసారి తింటాడు కదా, ఒకసారికి సరిపడా తేలడు కదా ఎవడును, ఇంకా ఎక్కువ తెస్తాడు. ఈ మిగిలిన దాన్ని అంతా ఏం చేయాలంటే నీళ్లలో కలిపి గోశాలలో వేరొకరితో ఉంచాలి. పూర్వకాలం గోశాలలు ఉండేవి మనకి, ఇంటి వెనకాలే ఉండేవి. ఇప్పుడు లేవు మరి గోశాలలు, ఎక్కడో ఉంటున్నాయి, ఊరుకోటి ఊరికి 4-5 ఉంటాయి. అటువంటి చోటకి నీళ్లలో అది కలిపేసి ఏదైతే మిగిలిందో పెరుగు నెయ్యి దాన్ని శుభ్రమైన నీటిలో కలిపి అది గోశాలలో వేరొకరితో, వీళ్ళు పట్టుకుపోకూడదు, మళ్ళీ తల్లిదండ్రి పట్టుకెళ్ళకూడదు, వేరే వ్యక్తి ఎవడో ఉంటాడు, ఏ బావమరుదో ఏ పైవాడు లేదా తండ్రి ఎవరో ఒకళ్ళు, వాళ్ళు తీసుకెళ్ళి గోశాలలో ఒక పక్కన ఉంచాలి. అప్పుడు పవిత్రం అవుతుంది అన్నమాట. తర్వాత ఇక్కడ మళ్ళా మంత్రం ఉంటుంది. ఆ మంత్రం చెప్పి తల్లి యొక్క ఒడిలో ఈ అబ్బాయిని పడుకోబెట్టాలి. తండ్రి అప్పుడు ఇస్తాడనమాట తల్లికి. అది కూడా దక్షిణ శిరస్సుగా మాత్రమే పడుకోబెట్టుకోవాలి. ఎందుకంటే తల్లి ఎలాగో తూర్పుగా కూర్చుంటుంది కదా, తూర్పుగా కూర్చున్న ఆవిడ తూర్పు శిరస్సుగా పెట్టుకోవడం కొంచెం కష్టం. అప్పుడు అందుకని దక్షిణ శిరస్సుగా పెట్టుకుంటాడు. పడుకునేటువంటి సమయంలో కూడా మనం ఎక్కడైనా సరే అద్దె లేని సొంత లేని సరే దక్షిణ శిరస్సుగానే పెట్టుకోవాలండి. దక్షిణ శిరస్సు నెంబర్ 1. దక్షిణం కుదరకపోతే తూర్పు శిరస్సు నెంబర్ 2. ఉత్తరం కానీ పడమర కానీ అసలు పనికిరాదు. ఈ మంత్రం చెప్పి తల్లి యొక్క ఒడిలో ఉంచుతాడట. తర్వాత మళ్ళీ ఒక మంత్రం ఉంది. ఆ మంత్రాన్ని పురోహితుడు చెప్తున్నప్పుడు, ఈ మంత్రం చెప్తున్నప్పుడట తల్లి ఈ అబ్బాయిని ఒళ్ళో పడుకోబెట్టుకుని తన యొక్క కుడి స్థనంతో తాపించాలి, తాగించాలన్నమాట. ఎడమ స్థానం కాదు, మళ్ళా కుడి స్థానంతో తాపించాలి. మంత్రం చెప్తున్నాడు. అది అయిపోయిన తర్వాత ఈ తండ్రి ఏం చేస్తారంటే భూమిని ముట్టుకుంటారు. అక్కడ అవకాశం ఉంటే భూసూక్తం కూడా చెప్తారు. భూమిర్భౌమ్నాద్యౌర్వరిణాంతరిక్షం మహిత్వ అనేటువంటి మంత్రం ఉంటుంది. ఆ భూమిని పట్టుకుని భూమి యొక్క భూసూక్త మంత్రాన్ని చెప్తారు. ఇది ఎందుకు చెప్పాలంటే అక్కడ ఎక్కడైతే మనం చెయ్యి పట్టుకుని ఆ భూసూక్తం చెప్పామో అక్కడ ఆ ముట్టుకున్న చోట ఆ శిశువును దక్షిణ ముఖంగా పరుండబెట్టాలి. ఎక్కడైతే ముట్టుకున్నామో అంటే ఆ స్థలం పవిత్రం అవుతుంది అనమాట. ప్రతి స్థలం పవిత్రం కాదు. ఇప్పుడు భూమి ఉంది, ఎక్కడెక్కడేవో చెత్త పనులన్నీ చేస్తూనే ఉన్నారు కదండి, చెత్త పోస్తూనే ఉన్నారు కదా, అంత భూమి మీద పోసేదే. దేవాలయాలు ఉన్నది భూమి మీదే, చెత్త పోసేది భూమి మీదే, రకరకాల వ్యర్థ పదార్థాలు పోసేది భూమి మీదే. అయితే మనం ఒకటి కార్యక్రమం చేసినంతసేపు కూడా ఇది పవిత్రమైనటువంటి స్థలం. అందుకే ఇంకా ఏం చెప్తున్నాడంటే ఆ భూమిని ఒక చోట ముట్టుకోవాలి, ఎదురుగుండానే కూర్చున్న చోటే. అక్కడ భూసూక్త మంత్రం చెప్తారు. ఆ భూసూక్త మంత్రం చెప్పిన తర్వాత అది పవిత్రం అవుతుందన్నమాట. మీకు భూసూక్తం, రాత్రి సూక్తం, పగలు సూక్తం, వెన్నెల సూక్తం, స్త్రీ సూక్తం, పురుష సూక్తం, నీలా సూక్తం, అన్న సూక్తం, గోసూక్తం అని చాలా ఉన్నాయి. ఈ సూక్తాలలో పంచ సూక్తాలు ఎన్నుకుంటారు అన్నమాట దేనికైనా. ఇందులో కొన్ని 5, అవి ఏదైనా 5 కావచ్చు. నీలా సూక్తం, మన్యు సూక్తం, ఇవన్నీ కూడా అన్నమాట. ఇందులో ఈ భూసూక్తం చెప్పిన తర్వాత ఆ పిల్లవాడిని అదే ప్రదేశంలో ఏ ప్రదేశమైతే ముట్టుకుని భూసూక్తం చెప్పారో ఆ పవిత్రమైనటువంటి స్థలంలో మొట్టమొదటగా అప్పుడు పడుకోబెడతారనమాట. కాబట్టి ఆ స్థలం మొట్టమొదటి పడుకోబెట్టేటువంటి స్థలం పవిత్రం అవ్వాలి. కాబట్టి భూసూక్తం చెప్పమన్నాడు. అంతేగాని ఓ రకరకాల గుడ్డలు, రకరకాల పద్ధతులు, రకరకాల దుప్పట్లు తీసుకొచ్చి వేయడం కాదు. దానివల్ల ఏం పవిత్రం అవ్వదు. కుడి చేతితోటి ఎక్కడైతే నువ్వు స్థలాన్ని ముట్టుకున్నావో అది పవిత్రం అవుతుంది భూసూక్తం చెప్తే. అటువంటి స్థలం మీద మొట్టమొదటగా ఫస్ట్ పడుకునేది అక్కడే అనమాట. దక్షిణంగా తలపెట్టి ఆ కుర్రవాడిని పడుకోబెట్టాలి. తర్వాత మళ్ళా మంత్రం ఉంటుంది. ఆ మంత్రంతో శిశువు యొక్క శిరస్సునకు సమీపములో ఉదకుంభం ఉంచాలి. అసలు చూడండి ఎంత చక్కటి పాయింట్లు ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇవన్నీ చేస్తే ఖచ్చితంగా వాడు చక్కటి బిడ్డ అవుతాడండి. ఎందుకు వృద్ధాశ్రమంలో జాయిన్ చేస్తాడు? వృద్ధాశ్రమంలో జాయిన్ చేయడని నువ్వే అడవడం ఎందుకు? నువ్వు చేసింది ఏం చేసావు ఇందులోను? నువ్వేం తెలుసుకున్నావు? ఓ నీకు ఎవడైనా చెప్తే విన్నావా? అబ్బే అవన్నీ ఎక్కడ కుదరవండి. మరి వినలేదు నువ్వు. వినకుండా వాడు నేను వృద్ధాశ్రమంలో జాయిన్ చేయడంటే నువ్వు నీ కొడుకు చేసేటువంటి సంస్కారం నువ్వు చేయలేదు కాబట్టి నీ కొడుకు నీకు కొన్ని సంస్కారాలు చేస్తున్నాడు అనమాట. అంచేత మనం ఎప్పుడైతే హిందూ ధర్మాన్ని విస్మరించామో, ఎప్పుడైతే ఈ విధంగా అయిపోయామో వాడు కూడా అలాగే అయిపోయాడు. నువ్వే నీ బిడ్డను అలా తయారు చేసినప్పుడు ఆ బిడ్డ నిన్ను అలా తయారు చేసే నువ్వు బాధపడ్డావు ఎందుకు? అంచేత ఏంటంటే ఇవన్నీ కనుక చేస్తే ఖచ్చితంగా అన్నిటికీ కూడా సంస్కరింపబడతాడు వాడు. జాతకం ఎటువంటిదైనప్పటికీ కూడా అప్పటిదాకా జాతకం చూడరు, ఎలా ఉందో కూడా చూడరు. అప్పుడు తర్వాత జాతకం చూస్తే ఖచ్చితంగా వాడి జాతకం బాగుంటుంది ఆటోమేటిక్గా. శిశువు యొక్క శిరస్సునకు సమీపంలో ఉదకుంభముంచాలి. అంటే నీటితో నిండినటువంటి పాత్ర, దాంట్లో మామిడి కొమ్మలు, పంచపల్లవాలు ఇవన్నీ వేసి శిశువు యొక్క తల వైపున ఉంచాలి. ఇక్కడ ఫలీకరణ హోమం అని ఉంటుందండి. మనకి జాతకర్మ సమయంలో చెప్పుకున్నాం కదా, హాస్పిటల్స్ చేయడం కుదరదు కాబట్టి, కానీ మిగతా సమయాల్లో ఈ ఉపనయనం చేసేటప్పుడు అది కూడా ఫలీకరణ హోమం అని చేయిస్తారు. చాలా గొప్పది ఇది. దీనికి తౌడు, ఆవాలు ఈ రెండింటితోటే మాత్రమే చేస్తారనమాట. దీనికి ఫలీకరణ హోమం అని పేరు. ఈ తౌడు ఆవాలు కూడా దోసిట పట్టుకుని కొన్ని మంత్రాలు చెప్తూ ప్రతి మంత్రమునకు మూడేసి స్వాహాకారాలతో హోమం చేస్తారట అప్పుడు ఆ సమయంలో అన్నమాట. బొటన వేళ్లతోటి ఈ తౌడు ఆవాలు కూడా తోస్తూ ఉంటారనమాట. ఫలీకరణం అంటే దోసుడితో పుచ్చుకుని ఇలా వేసేయడం కాదు, బొటన వేళ్లతో ముందుకు తోస్తారనమాట. అది మాత్రమే ఫలీకరణ హోమం. అదే తౌడు ఆవాలు, అది యజమాని చేస్తాడు. ప్రతి మంత్రానికి కూడా స్వాహ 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 అని చెప్తూ ఈ హోమాన్ని చేస్తారు. అక్కడ ప్రత్యేకంగా ఫలీకరణ హోమం కూడా చేయించాలి. ఈ ఫలీకరణ హోమం జరగకపోయినా ఉపనయనంలోకైనా చేయించాలి. చాలామంది ఈ మధ్యకాలంలో నాకు ఒక విచిత్రమైన ఒక వ్యక్తి కనబడ్డాడండి, నేను ఆశ్చర్యపోయాను.
మా అబ్బాయికి ఒడుగు చేయలేదని పెళ్లి చేశానండి అన్నాడు అనమాట ఒక ఆయన. ఎవరైతే లేండి కానీ నేను ఆశ్చర్యపోయాను, ఏంటండి ఒడుగు చేయకపోవడం ఎందుకు, అవసరం ఏంటి అన్నాడు పైగా. అంటే ఆ టైపులో కూడా మనం వెళ్ళిపోతే ఇంకా మనం ఏమైపోతామండి. ఒడుగు అవసరం ఏంటి అన్నాడు, పెళ్ళి అవసరం కాబట్టి పెళ్లి చేశాను, ఒడుగు ఏమి లేదన్నాడు అంతే. యజ్ఞోపేతం కూడా వేలేటి వాడికి. అంతా నేను విని పెద్ద షాక్ అయ్యాను అనమాట. ఇవన్నీ ఏమవుతాయి రేపు పొద్దుట మనకే బెడిసి కొడతాయి ఇలాంటివన్నీ కూడా. అంచేత ఎప్పుడు కూడా ఇటువంటి అభవ చేష్టలు చేయకూడదు. తప్పనిసరిగా ముందుగా ఉపనయనం చేసేసుకుని ఉన్నట్లయితే మంచిది. ఇంకొకటి కూడా ఏంటంటే ఇక్కడ ఉపనయనం చేసుకునేటువంటి వాళ్ళకి ఒక సూచన చెప్తున్నాను. ఎప్పుడు కూడా ఉపనయనాన్ని ఉత్తరాయణంలోనే చెయ్యాలి, ఉత్తరాయణంలో చేయాలి. దక్షిణాయనంలో చేయడం అనేటువంటిది నెంబర్ 2. కాబట్టి మనం ఏం చేస్తున్నాం, పెళ్లి సంబంధాలు వెతుకుతున్నాం, రావట్లేదు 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 రావట్లేదు. ఎప్పుడో సరిగ్గా దిగి వీడికి దక్షిణాయనంలో పెళ్లి సంబంధం వస్తుంది, పెళ్లి చేసేయాలి. ఉత్తరాయణం దాకా వీడు ఆగుతాడా? వీడు ఆగడు, వాడు ఆగడు. అంచేత మనం ఏం చేస్తున్నాం అంటే నేను ఒడుగు చేసేయాలి. ఒడుగు ఎప్పుడు చేయాలి? దక్షిణాయనంలో కుదిరింది కాబట్టి ముందుగా మనం చేసుకోలేదు, మనకు అవసరం లేదు, మనకి ఏం చేయలేదు. అంచేత ఏంటంటే ఎవరి దగ్గరకు వెళ్ళి అడిగితే మరి పెళ్ళి ఆగదు కదా, దక్షిణాయనంలో చేసేయండి తప్పే ఉంది, నెక్స్ట్ సెకండరీగా వస్తుంది అంటున్నాడు. గుళ్ళో చేస్తే తప్పులేదని ఒకరు అంటారు. అంచేత మనం దక్షిణాయనంలో ఉపనయనాలు చాలా వరకు అవుతున్నాయి. కాబట్టి అటువంటి పరిస్థితి రాకుండగా దక్షిణాయనంలో ఉపనయనం చేయడం అనేది తప్పు. సెకండరీ అన్నీ సెకండరీలోకి వెళ్ళిపోతున్నాం మనం. మనకు అవకాశాలు ఉన్నటువంటివన్నీ కూడా మనం జారి విడిచేస్తున్నాం. ఉత్తరాయణంలో ఉపనయనం చేయొచ్చు వాడికి, కానీ మనకి ఖాళీ ఉండదు, మనకి టైం ఉండదు, ఏం ఉండదు. కానీ వాడు మాత్రం చూసుకొస్తాడు అమ్మాయిని ఎక్కడో. అప్పుడు వాడు చేయమంటాడు. వాడు చేయమంటే మీరు చేయకపోతే వాడే చేసుకుంటాడు గుళ్ళో ఉపనయనం వదిలేసి. అంచేత అప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఎంతలో కొంత ఎవరినో పట్టుకుంటున్నాం. ఆయన సర్లేండి గుళ్ళో చేసేయండి, తప్పే ఉంది, మనమా వాడెవడు చేశాడు ఇలా అంటున్నారు. అలా అనకపోతే వాడు ఊరుకోడు, లేకపోతే పెళ్లి చేసుకుంటాడు. అందుచేత ఎప్పుడైనా సరే మీ ఇంట్లో మీ అబ్బాయిలు ఎవరైనా రెడీగా ఉన్నప్పుడు ఉపనయనానికి 8 సంవత్సరాలు వచ్చాయంటే మాత్రం గర్భాష్టమేషు బ్రాహ్మణముపకల్పైతే అని చెప్పేసి శాస్త్రం చెప్తోంది. కాబట్టి గర్భంలో ఉన్నది లెక్క లెక్క పెట్టాలన్నమాట. గర్భంలో ఉన్నప్పుడే వాడు బ్రతికున్నట్టు కదా. అంచేత ఆ విధంగా తప్పనిసరిగా మీరు ఉపనయనం చేయండి. చేస్తే పెళ్ళి ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకోండి, పర్వాలేదు. దక్షిణాయనంలో పెళ్లి చేసినా తప్పులేదు. కానీ ఉత్తరాయణంలో మాత్రం ఉపనయనం చేసి తీరాలి. దక్షిణాయనంలో ఉపనయనం చెయ్యకూడదు, గ్యారంటీగా చూడండి. అంచేత ఏంటంటే ఈ విధంగా చేయండి. తర్వాత శ్రోత్రియ గృహము నుండి తెచ్చినటువంటి అగ్ని, వాడు ఎంత గొప్పగా చెప్పాడు చూడండి. అక్కడ అగ్ని ఎక్కడ తేవాలట? అగ్గిపెట్టెట్టి వాడు నిప్పులు వెలిగించమంటలేదు. అగరొత్తులును హారతి కర్పూరమును వెలిగించడం అంటే గొప్ప అనుకుంటాం మనం, అది కాదు. శ్రోత్రియ గృహం నుంచి తేవాలట అగ్ని. శ్రోత్రియ గృహం అంటే ఏంటి? నిత్యం సంధ్యావందనం, ధూపదీప నైవేద్యాలు, భార్యాభర్తలు పిల్లలు చక్కగా ఉండి ఒక యజమాని ఉంటాడు, బ్రాహ్మణుడు. ఎవరైతే అలా ఉన్నారో శ్రోత్రియుడు అనమాట, చక్కగా చేయవలసినటువంటి ధర్మ కార్యక్రమాలన్నీ చేసేటువంటి వాడు. సంధ్యావందనం, గాయత్రి, అగ్నిహోత్రం, అగ్నిముఖం అనమాట, అగ్ని ప్రతిష్టాపనం, ఇటువంటివి చేస్తారు. వాళ్ళ ఇంట్లో ఆ నిప్పు ఆరదు ఎప్పుడు కూడా. ఈ రోజు చేసినటువంటి అగ్నికార్యం మరుసటి రోజుకి పనికి వస్తుంది అనమాట. అంత గొప్ప మరుసటి రోజు చేసేంత వరకు కూడా అగ్ని అలా ఉంటుందన్నమాట. అటువంటి గృహం నుంచి తెమ్మన్నాడు అగ్నిని. అగ్ని అగరొత్తులను అగ్గి పెట్టుకోనట్లేదు కిరాణా కొట్టుకెళ్ళి. అంచేత ఈ అగ్నిని అక్కడి నుంచి తీసుకురమ్మన్నాడు. అది పవిత్రమట. అగ్నికి కూడా చూడండి అంత పవిత్రంగా చూశారు మన వాళ్ళు. దాన్ని సమిధలు తెచ్చి మంట చేసి అలంకరించి హోమాలు చేయాలన్నమాట. అప్పుడు ఈ జాతకర్మలో చెప్పినటువంటి హోమాలు అలా ఎవరికైతే మీరు చేస్తారో చూడండి, అటువంటి పిల్లవాడు తప్పనిసరిగా దేశోద్ధారకుడు, పెద్ద గొప్పవాడు అయిపోయినా కనీసం తల్లిదండ్రులను ప్రేమగా చూసుకుని సంస్కారంగా చూసుకుని 10 మందిలో పేరు తెచ్చుకునేటువంటి వాడుగా ఖచ్చితంగా ఉంటాడు అని అనడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. లేకపోతే వీటికి కారికలను ఉన్నాయి కొన్ని. పుత్రజననము కాగానే తండ్రి కట్టుబట్టలతో స్నానం చెయ్యాలి, తండ్రి చెయ్యాలి. బొడ్డు కోసిన గాని పురుడు అంటదు, జాతాశౌచం అంటారు దీన్ని. బొడ్డు కొయ్యగానే అశౌచమని చెప్పబడింది. కాబట్టి జాతకర్మ వెంటనే చెయ్యాలి, అంటే బొడ్డు కొయ్యకుండా చెయ్యమని చెప్పేసి శాస్త్రం చెప్తుందనమాట. అయితే ఇప్పుడు హాస్పిటల్స్ పురుడు కాబట్టి దాన్ని మనం ఎంతవరకు చేయాలో అంతవరకు చేసుకుంటున్నాం. అవకాశం ఉంటే, ఇప్పుడు ఇది అవకాశం లేదు పోనీ వదిలేద్దాం, ఎందుకంటే హాస్పిటల్లో ఇవన్నీ చేస్తానంటే ఊరుకోరు. అలానే నేను తీసుకుపోతాను మా కుర్రని వేళంటే వాళ్ళు ఊరుకోరు అప్పుడు. కాబట్టి అట్లీస్ట్ ఉపనయనం అనేది మన చేతిలో ఉంది. ఉపనయనం అనేది చిన్నతనంలోనే ఉత్తరాయణంలో చక్కటి ముహూర్తం చూసి ఆ ముహూర్తమే వాడికి, ఆ కుర్రవాడికి డేట్ ఆఫ్ బర్త్ అవుతుంది అనమాట, ఒక మాట చెప్పాలంటే. అందుకే మనం ద్విజుడు అంటాం బ్రాహ్మణుణ్ణి. అంటే రెండవసారి పుట్టినటువంటి వాడు. రెండవసారి పుట్టడం ఏంటి అంటే మొదటిసారి పుట్టినటువంటి జాతకం వేరు, రెండవసారి పుట్టినప్పుడు మీరు ఉపనయనానికి ఏ ముహూర్తం అయితే పెట్టిస్తారో ఆ ముహూర్తమే వాడి యొక్క డేట్ ఆఫ్ బర్త్ అవుతుందన్నమాట. దాని నుంచి కూడా అందుకే మీరు ఎప్పుడైనా డేట్ ఆఫ్ బర్త్ తెలియదు అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఉపనయనం యొక్క సమయాన్ని తీసుకుని దాన్ని జాతకంగా వ్రాయొచ్చు. బాగా గుర్తుపెట్టుకోండి. శుభం. BL Narasimhamurthy, 9440989496. శుభం.